ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
చంద్రంపాలెం జాతర గట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయం వద్ద చలివేంద్రం ఏర్పాటు, చలివేంద్రంలో మజ్జిగ పంపిణీ, అమ్మవారి ఆలయంలో విశేష పూజలు.
విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ ఆలయం వద్ద ఆలయ కమిటీ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం, మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. ఆలయ ధర్మకర్త పిల్ల చంద్రశేఖర్, ఆలయ కమిటీ అధ్యక్షులు పిల్ల సూరిబాబు, ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ, చంద్రంపాలెం గ్రామ పెద్దలు పిల్ల శ్రీనివాసరావు, రిటైర్డ్ ఏసీపీ శ్యామలరావు, కమిటీ ఉపాధ్యక్షులు పీవీజీ అప్పారావు, సెక్రటరీ నాగోతి తాతారావు, సభ్యులు పిల్ల వెంకటరమణ, బోగవిల్లి రాము, పొట్నూరి హరికృష్ణ, బంక వాసు, మరుపిల్లి ఆనంద్, జె.రామతీర్ధ ప్రసాద్, జగ్గుపిల్లి అప్పారావు, జాయింట్ సెక్రటరీ పిల్ల మోహన్ శివకృష్ణ, కమిటీ సభ్యులు పోతిన పైడిరాజు, పోతిన శివ, పిల్ల రాజు, కేశనకుర్తి అప్పారావు, ముఖ్య సభ్యులు పిల్ల పోతరాజు, పి.వెంకటరమణ, పిళ్లా అప్పన్న, జి.రామారావు తదితరులు ప్రారంభించి భక్తులకు, పాదచారులకు, వాహనాల మీద ప్రయాణించే వాహనదారులకు మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఈ సంవత్సరం గత మార్చి నెల నుండి ఎండలు తీవ్ర స్థాయిలో పెరగడం వలన ఎండలో ప్రయాణం చేసే పాదచారులకు, వాహనాల మీద ప్రయాణించే వాహనదారులకు, ఆలయానికి విచ్చేసిన భక్తులకు దాహార్తిని తీర్చేందుకు మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు.
నేను పిల్లా సూరిబాబు, శ్రీ దుర్గాలమ్మ ఆలయ కమిటీ అధ్యక్షుడిని. విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టుపై కొలువై ఉన్న శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఈరోజు మజ్జిగ చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఎండలు వేసవకాలం రావడం, తీవ్ర ఎండలతో భక్తులు, పాదచారులు, వాహనదారులు అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ దాహార్తి తీర్చడం కోసం ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా స్వచ్ఛమైన మంచినీరు ఇక్కడ పెట్టి భక్తులకి దాహార్తి తీర్చడం జరుగుతుంది. అలాగే వారానికి 2 రోజులు కానీ 3 రోజులు కానీ ఇక్కడ మజ్జిగ పంపిణీ కూడా పెట్టడం జరుగుతుంది. వీటన్నిటికీ కూడా మా ఆలయ కమిటీ సభ్యులు, మా చంద్రంపాలెం గ్రామ పెద్దలు, అలాగే భక్తులు, దాతలు అందరూ సహాయ సహకారాలతో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమం గత కొన్ని సంవత్సరాల నుండి కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పిఎంపాలెం పద్మశాలి సేవా సంఘం వారైతే ప్రతి సంవత్సరం కూడా ఆదివారం పూట ఇక్కడ మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నారు. అలాగే వారే కాకుండా భక్తులు, మా ఆలయ కమిటీ సభ్యులు కొందరు వచ్చి ఇక్కడ మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది.
పేరు పిల్లా శ్రీనివాసరావు. జాతరగట్టు దుర్గాలమ్మ గుడి దగ్గర మజ్జిగ పంపిణీ కార్యక్రమం చలివేంద్రం స్టార్ట్ చేసాము.
ఈ ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉండడం వల్ల భక్తులకు కానీ, వెళ్ళే బాటసారులు కానీ, వాహనదారులు కానీ ఈ మజ్జిగ తాగి కొంచెం రిలాక్స్ అయ్యి వెళ్తారని చెప్పి ఉద్దేశంతో, అలాగే ఈ అమ్మవారి కృప అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "we are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ